హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ విషయంలో వాళ్ళు ఏం చేయబోతున్నారు నెక్స్ట్ అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, lover, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న and separation, no contact, blocked situation అయినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, కాంటాక్ట్లో ఉండి కూడా సరిగా మాట్లాడుకోకపోయినా అండ్ మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేను 3 టైమ్స్ అనుకుని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క విషయంలో current feelings and next action. So me పర్సన్ మీ విషయంలో కాంటాక్ట్లోకి వచ్చే, ఇప్పుడు ఎవరైనా కాంటాక్ట్లోకి లేకపోతే కనుక కాంటాక్ట్లోకి వచ్చే ఛాన్సెస్లు ఉన్నాయి. సో రియల్ మీట్ కోసం ఎదురు చూస్తే రియల్ మీట్ ఛాన్సెస్ ఉన్నాయి. ఓవరాల్గా మీ రిలేషన్లో మీ పర్సన్ యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. ఎవరైతే సపరేషన్లో ఉన్నారో, నో కాంటాక్ట్లో ఉన్నారో, కాంటాక్ట్ సరిగా లేదో, మీ పర్సన్తో కలవడానికి కోసం చూస్తున్నారో, రియల్ మీట్ కోసం చూస్తున్నారు, కాంటాక్ట్ కోసం చూస్తున్నారు, బ్లాక్లో ఉంటే అన్బ్లాక్ కోసం చూస్తున్నారు, రొమాంటిక్ డే కోసం చూస్తున్నారు, మళ్ళీ కలవడం కోసం చూస్తున్నారు. మ్యారీడ్ వాళ్ళైనా అన్మ్యారీడ్ అయినా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అయినా కొంతమంది కమిట్మెంట్ కోసం చూస్తున్నారు. బట్ కలిసే కాంటాక్ట్, కలవడాలు, మళ్ళీ రిలేషన్ స్టార్ట్ అవటాలు అయితే జరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయండి. సో మీ పర్సన్ మీ విషయంలో బ్యాక్ స్టెప్ వేశారు, మీరు వద్దు అనుకొని వెళ్ళడం కానీ, మిమ్మల్ని అవాయిడ్ చేయడం కానీ, ఇక్కడ మీరు మీ పర్సన్ బిహేవియర్కి మీరు వదిలి వెళ్ళిపోవడం, లేదా మీ పర్సన్ మీ నుంచి వెళ్ళిపోవడం కానీ జరిగాయి. మీరు మీ పర్సన్ని వదలాలి అని మీరు దూరం అయినా కూడా వాళ్ళ బిహేవియర్ బట్టి మీరు దూరం అవుతారు. వాళ్ళు మీకోసం స్టాండ్ తీసుకోకపోతే, మీకోసం నిలబడకపోతే మీరు దూరంగా ఉండాల్సి వస్తుంది. లేదా మీరు కరెక్ట్ వేలో ఉంటారు, మీరు కరెక్ట్ వేలో ఉన్నా వాళ్ళు కరెక్ట్ వేలో లేనప్పుడు మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అన్నప్పుడు వాళ్ళు కొంచెం బ్యాక్ స్టెప్ వేయడం, ఏదైనా మిస్అండర్స్టాండింగ్ జరిగినప్పుడు, గొడవలు జరిగినప్పుడు వాళ్ళకి మనసులో ఇష్టం ఉన్నా మీ మధ్య జరిగిన గొడవలు, విభేదాలు వాటి వల్ల మీ పర్సన్ కొంచెం హర్ట్ అయ్యి కొంచెం అవాయిడ్ అయ్యి చేయొచ్చు. కానీ ఏదైతే మీ పర్సన్ ఇప్పుడు మీకు దూరంగా ఉన్నారో ఇదంతా టెంపరీ మాత్రమే, not permanent. అంటే మీరు మీ పర్సన్ ఇంకా పర్మనెంట్గా దూరం అయిపోలేదండి. వచ్చిన కార్డ్స్లో చాలా స్ట్రాంగ్గా చూపిస్తుంది ఏంటి అంటే మళ్ళీ మీ రిలేషన్ మొదలవుతుంది. మళ్ళీ ఏదో రకంగా బ్యాలెన్స్ చేసుకుంటారు. ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ కూడా రిలేషన్ని కంటిన్యూ చేస్తారు. కొంతమందికి ఫాస్ట్గా కనెక్ట్ అవుతారు, కొంతమందికి స్లోగా కనెక్ట్ అవుతారు. కానీ ఓవరాల్గా ఫాస్ట్ అయినా స్లో అయినా ఎన్నాళ్ళ నుంచి వెయిట్ చేస్తున్నారు, సడన్గా ఫాస్ట్ అవుతుంది. అంటే ఇన్నాళ్ళ నుంచి వెయిట్ చేసింది నిదానంగా సడన్గా మళ్ళీ ఫాస్ట్ అయ్యే స్పీడ్ మీ రిలేషన్లో స్పీడ్నెస్ వస్తుంది అనమాట. మళ్ళీ స్పీడ్ అవుతుంది రిలేషన్. సో కార్డ్ క్లారిటీ ఏంటంటే క్లియర్గా మీ రిలేషన్లో కేవలం టెంపరీ మాత్రమే మీరు దూరంగా ఉన్నారు. మళ్ళీ మీరు కనెక్ట్ అయ్యే ఛాన్సెస్ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. వైఫ్ అండ్ హస్బెండ్ కూడా <coughs> మళ్ళీ కలిసే ఛాన్సెస్ చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నాయి. ఎందుకంటే మీతో హ్యాపీ ఫ్యామిలీ వాళ్ళు చూశారు, అందుకే మీ వైఫ్ ఆర్ హస్బెండ్ మళ్ళీ మీ దగ్గరికి రావాలనిపిస్తుంది. వాళ్ళకి మీరు గుర్తొస్తున్నారండి, మీతో ఉన్నప్పుడే బాగుంది కదా అని మీ వైఫ్ ఆర్ హస్బెండ్ తెలుసుకుంటున్నారు. వాళ్ళకి యూనివర్స్ మీరు ఏంటనేది వాళ్ళకి చూపించారు, అందుకే మీ వైఫ్ ఆర్ హస్బెండ్ కూడా మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. అండ్ అన్మ్యారీడ్ వాళ్ళు కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళకు కూడా మీ పర్సన్కి కమిట్మెంట్ ఇవ్వాలని ఉంది, కానీ వాళ్ళు జగిలవుతున్నారండి, ఎదిరించి ఇవ్వలేక బ్యాక్ స్టెప్ వేస్తున్నారు. సో ఈ కమిట్మెంట్ విషయానికి వస్తే మాత్రం వీళ్ళలో కొంచెం ధైర్యం రావాలి, మీకోసం నిలబడగలగాలి. మిమ్మల్ని అయితే వదలకుండా కాంటాక్ట్లో అయితే వీళ్ళు ఉండగలరు, కానీ కమిట్మెంట్ విషయంలోనే వీళ్ళు కొంచెం బ్యాలెన్స్ చేసుకోవాలి. And almost third party situation అయినా ఇంతే. వీళ్ళు ఏంటంటే ఎన్నిసార్లు గొడవలు పడ్డా, దూరం అయినా, ఇంట్లో తెలిసి గొడవలైనా కానీ మళ్ళీ మళ్ళీ కనెక్ట్ అవుతూ ఉంటారు. అలాగే మీ పర్సన్ కూడా మీతో బాగా లాంగ్ టర్మ్ ఊహించుకున్నారు కాబట్టి వీళ్ళు కూడా దూరమయ్యే ఛాన్స్ లేదు. సో మీ రిలేషన్ని ఏదో రకంగా బ్యాలెన్స్ చేసుకుంటారు. ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలో ఆలోచిస్తున్నారు, కానీ ఎలా వదిలించుకోవాలో ఆలోచించట్లేదు ఇక్కడ. సో టోటల్లీ మీ పర్సన్ మీ రిలేషన్ని సమస్యలు వస్తున్నా కూడా బ్యాలెన్స్ ఎలా చేసుకోవాలి, ఎలా మీ రిలేషన్ని నిలబెట్టుకోవాలని చూస్తున్నారు, కానీ వదిలేసేద్దాం అని అనుకోవట్లేదు. ఒకవేళ వదిలేసినా కూడా మళ్ళీ కనెక్ట్ అవ్వాలనుకుంటున్నారు. మళ్ళీ మీలాంటి ఒక పర్సన్ మళ్ళీ దొరకదు, ఎందుకంటే మీతో ఒక బాండింగ్ ఉంది, రొమాంటిక్గా ఉంది, కొంతమందికి ఎమోషనల్గా ఉంది, సపోర్టింగ్గా ఉంది. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్కి క్లారిటీ కూడా వచ్చింది, మీ వాళ్ళ లైఫ్లో మీరేంటి, మీ స్థానం ఏంటి, మీరేంటి అనేది వాళ్ళకి క్లారిటీ వచ్చిందనమాట. ఈ సెపరేషన్లో, ఈ నో కాంటాక్ట్లో, లేదా సరిగా మాట్లాడుకొని ఈ సిచ్యువేషన్లో మీ గురించి ఆలోచించినప్పుడు వాళ్ళకు ఒక క్లారిటీ వచ్చింది. అందుకే వాళ్ళు తొందరపడి ఫాస్ట్ ఫాస్ట్గా కాకుండా కొంచెం నిదానంగా అయినా మీ రిలేషన్ని స్టడీగా కంటిన్యూ చేయాలి అని అనుకుంటున్నారు. అంటే వేసే స్టెప్పు నిదానంగా వేస్తారు, కానీ కంటిన్యూ మాత్రం స్టడీగా ఇక రిలేషన్ని వదిలిపెట్టకుండా కంటిన్యూ చేసుకోవాలి, జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసుకోవాలనుకుంటున్నారు. అంటే ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీ మిమ్మల్ని, థర్డ్ పార్టీ మిమ్మల్ని, మిమ్మల్ని ఏదైనా ఈ సిచ్యువేషన్ ఏదైనా వరస్ట్గా ఉంటే ఆ సిచ్యువేషన్ వల్ల కొద్దిగా ఆగి మళ్ళీ మిమ్మల్ని బ్యాలెన్స్ చేసుకుంటారు. అంటే ఏదైనా మీ పర్సన్ మిమ్మల్ని వదలకుండా బ్యాలెన్స్ పట్టుకుంటారు. మీ పర్సన్ మిమ్మల్ని వదలకుండా పట్టుకొని రిలేషన్లోకి ముందుకు తీసుకెళ్తారు. గ్యాప్ తీసుకోవచ్చు. రిలేషన్ని స్లోగా క్లారిటీగా ముందుకు తీసుకెళ్ళాలి అని అనుకుంటున్నారు. అంటే స్పీడ్ స్పీడ్గా కాకుండా నిదానంగా అయినా రిలేషన్ని నిలబెట్టుకోవాలి. కొంచెం నిదానంగా ఆలోచించే టైప్ అయినా కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని కంప్లీట్గా వదిలేను లేరు. కొంచెం ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నప్పుడు కొంచెం ఆ ప్రాబ్లమ్స్ మీద ఫోకస్ ఎక్కువ పెడతారనమాట. అంటే వీళ్ళు ప్రాబ్లం గురించి ఎక్కువ ఆలోచిస్తారు, సిచ్యువేషన్ గురించి ఎక్కువ భయపడతారు, సిచ్యువేషన్ గురించి ఎక్కువ బాధపడతారు, జరిగిన సంఘటనలు మళ్ళీ మళ్ళీ ఎక్కడ జరుగుతాయో అనుకుంటారు. మీరు ఏదైనా మిస్టేక్ చేసినప్పుడు మళ్ళీ ఇదే మిస్టేక్ మీరు చేసి వాళ్ళని ఎక్కడ బాధ పెడతారో అని చెప్పి ముందు రిలేషన్ని మళ్ళీ మిమ్మల్ని యాక్సెప్ట్ చేయడానికి టైం తీసుకుంటూ ఉంటారు. మళ్ళీ ఇదే రిపీట్ అవుతుందేమో, మళ్ళీ ఇదే ప్రాబ్లం అవుతుందేమో, మళ్ళీ మీరు ఇలాగే చేస్తారేమో, మళ్ళీ రిలేషన్లోకి వస్తే మళ్ళీ నేను ఇదే ఫేస్ చేయాలేమో, మళ్ళీ ప్రాబ్లం అవుతుందేమో నాకు అని ఆలోచిస్తారు. కానీ అవేమి జరగకుండా జాగ్రత్తగా ముందుకు తీసుకెళ్లాలని ఆలోచిస్తారు. సో ప్రాబ్లం వస్తుంది కదా, ఓకే స్టాప్ చేద్దాం అనుకోవడానికి ఇక్కడ బాండింగ్ ఉంది, ఇక్కడ రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి, మీ మీద మంచి ఒపీనియన్ ఉంది, మీలాంటి ఒక పర్సన్ వాళ్ళ లైఫ్లో ఉండాలి, మీరు చూపించే కేర్ లవ్ కావాలి, మీ ఒక రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి. సో టోటల్గా స్పార్క్ ఉంది మీ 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 రొమాంటిక్ జర్నీ ఫీలింగ్స్ కానీ ఆల్రెడీ బోత్ ఇద్దరు కూడా రొమాంటిక్ పార్ట్నర్స్ కూడా అయి ఉండాలి. చాలా హై ఛాన్సెస్ ఇద్దరు రొమాంటిక్ పార్ట్నర్స్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ. సో చాలామందికి అంటే కొంతమందికి మాత్రమే చెప్పుకోకుండా మనసులో ఇష్టం పెట్టుకొని ఉన్నారు, చెప్పుకోవట్లేదు. కానీ చాలామందికి ఆల్రెడీ రొమాంటిక్ పార్ట్నర్సే. సో అలా చూసుకున్న బాండింగ్ ఉంది. ఆల్రెడీ మ్యారీడ్ వాళ్ళు ఉన్నారు, అన్మ్యారీడ్ వాళ్ళైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అయినా బాండింగ్ చాలా స్ట్రాంగ్గా ఉంది, ఎమోషనల్ బాండింగ్ ఉంది, రొమాంటిక్ బాండింగ్ ఉంది. సో వీటి కారణంగా ఏంటంటే మీ మీద అంతకంటే ఎక్కువగా మంచి ఒపీనియన్ ఉంది, మీలాంటి ఒక పర్సన్ వాళ్ళ లైఫ్లో కావాలి, వదిలిపెట్టకూడదు అని ఇంటెన్షన్ ఉంది. సో అందుకే వీళ్ళు గ్యాప్ తీసుకున్నారు కానీ వదిలేయాలనుకోవట్లేదు. సో ఇక్కడ ఆల్రెడీ డైవర్స్ అయిపోయిన వాళ్ళు కూడా మళ్ళీ కలవాలని చూసే ఛాన్సెస్లు ఉన్నాయి. డైవర్స్ కేసులు జరుగుతున్నాయి, పెండింగ్లో ఉన్న వాళ్ళు ఆల్రెడీ డైవర్స్ కేసులు జరిగిపోయిన వాళ్ళు కూడా కనిపిస్తున్నారు కొంతమంది, సెకండ్ మ్యారేజ్ వాళ్ళు కూడా. అండ్ కొంతమంది ఈ రిలేషన్లో మీకు అంటే అందరూ డైవర్స్ కాదు కదా, ఇది ఎవరికి సెట్ అయితే వాళ్ళు తీసుకోండి. అండ్ ఇంకోటి, మీ పర్సన్ మీకు అన్యాయం చెయ్యాలి అని అయితే లేదు, న్యాయం చేయడానికే చూస్తున్నారంటే మిమ్మల్ని మోసం చేద్దాం, మిమ్మల్ని మీకు అన్యాయం చేద్దాం అన్న ఆలోచన అయితే లేదండి. మీకు న్యాయం చేయాలి అంటే మేము మీకు అన్యాయం చేయకూడదు, ఈ రిలేషన్లో మీ వైపు నిలబడాలి, మీతో కూడా ఉండాలి అనేది ఆలోచిస్తున్నారు. మీ పర్సన్కి 2 ఆప్షన్స్ ఉండొచ్చు, మీరు ఫ్యామిలీ, మీరు థర్డ్ పార్టీ, మీరు అదర్ ఆప్షన్ అయి ఉండొచ్చు. సో వీళ్ళు ఎవరి కోసమో మీకు అన్యాయం చేయాలి, ఎవరి కోసం మిమ్మల్ని వదిలేయాలనుకోవట్లేదు. ప్రాబ్లం వచ్చినప్పుడు కొంచెం వీళ్ళు అవాయిడ్ చేసినా కానీ మళ్ళీ మీ వైపు మాత్రం అన్యాయం చేయకూడదు, మీకు మీ వైపు కూడా న్యాయం చేయాలి, మీకోసం కూడా నిలబడాలంటే ఈ పర్సన్కి ఎక్కడో కానీ మీకు అన్యాయం చేయకూడదు, మిమ్మల్ని మోసం చేయకూడదు, మీతో హానెస్ట్గా ఉండాలి, నీతిగా ఉండాలి, మీ విషయంలో ట్రూగా ఉండాలి, నిజంగా ఉండాలి, మీతో నటించకుండా నిజంగా ఉండాలని కోరుకుంటున్నారు. అంటే వాళ్ళ మనసులో మీ మీద హానెస్ట్ ఫీలింగ్స్ ఉన్నాయి. మీకు అన్యాయం జరగాలని కానీ మీకు అన్యాయం చేయాలని కానీ అయితే అనుకోవట్లేదు వీళ్ళు. సో మళ్ళీ మీతో కంటిన్యూ చేసే ఛాన్సెస్, మళ్ళీ కంటిన్యూ చేయాలి, ఎఫర్ట్స్ పెట్టాలి, మళ్ళీ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి, అది కూడా ప్రేమతో అనుకుంటున్నారు. సో ఈ పర్సన్కి ఇంకా స్వీట్ ప్రేమ చాలా ఉంది మనసులో, కానీ అవేం ఫీలింగ్స్ చెప్పట్లేదు. ఎలా ముందుకెళ్ళాలా అని ఆలోచిస్తున్నారండి. 3 కార్డ్స్ ప్రకారం మీ పర్సన్ మీతో ఇంతకుముందు ప్రేమగా రొమాంటిక్గా కనుక ఉంటే అవి గుర్తు చేసుకుంటున్నారు. ఇక మీదట కూడా ప్రేమతో మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, అది వాళ్ళు అనుకున్న టైంలోనే. సో వాళ్ళు ఎప్పుడైతే రావాలనుకుంటున్నారో అప్పుడే వస్తారు, అప్పుడే వాళ్ళ ఫీలింగ్స్ అన్నీ బయట పెడతారు. సో కమింగ్ సూన్ మీ పర్సన్ మీ దగ్గరికి వస్తారు. సో వాళ్ళు మీకు కాంటాక్ట్లోకి వచ్చినప్పుడు, మీ దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళు ప్రేమతో మాట్లాడతారు, మళ్ళీ మీతో కలుస్తారు. సో మళ్ళీ మీతో వాళ్ళు ఇంతకుముందు ఏ విధంగా అయితే ఉన్నారో డిన్నర్ చేయడం కానీ, మీతో కలిసి సమయాన్ని గడపడం కానీ, మీతో కలిసి జర్నీ లాంటివి చేయడం కానీ, మీతో కలిసి టైం స్పెండ్ చేయడం కానీ, ఇలా పీస్ఫుల్గా మీతో కలిసి గడుపుతారు వీళ్ళు సమయాన్ని. కమ్యూనికేషన్ ద్వారా కానీ, రియల్గా కానీ, అంటే మాటల ద్వారా కానీ, మీటింగ్ ద్వారా కానీ మీతో మీ పర్సన్ టైం స్పెండ్ చేస్తారు. ప్రేమతో మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు. ఆల్రెడీ మాట్లాడేవి గుర్తు చేసుకున్నారు, మళ్ళీ ప్రేమతో మీతో గడపాలి అని కోరుకుంటున్నారు. అండ్ ఇక్కడ చూస్తున్న వాళ్ళల్లో ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్ రిలేషన్స్ కూడా ఉన్నాయి. ఏజ్లో మీకంటే మీ పర్సన్ చిన్న కూడా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కొంతమందికి పెద్ద, బట్ కొంతమందికి చిన్న అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఇక్కడ వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. కొంతమందికి కెరీర్ కూడా ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ కెరీర్ గురించి ఎలా ముందుకు వెళ్ళాలి, మిమ్మల్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి అని కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సో టోటల్లీ ఈ పర్సన్ ఈ రిలేషన్ని ముందుకు ఎలా తీసుకోవాలి, యాక్షన్ ఎలా తీసుకెళ్ళాలి, ఎప్పుడు నా ఫీలింగ్స్ చెప్పాలి అని చూస్తున్నారు. సో ఓవరాల్గా వాళ్ళకి ఇంకా మీ మీద ఫీలింగ్స్ ఉన్నాయి, మీ మీద ఇష్టం ఉంది, మీతో కంటిన్యూ చేయాలనే ఇంట్రెస్ట్ కూడా ఉంది. సో ఎందుకు చెప్పట్లేదు అంటే ఇంకా సమయం రాలేదు, ఇంకా టైం రాలేదు, బట్ చెప్తారు వీళ్ళు. ఎందుకంటే అది వీళ్ళు అనుకున్న టైంలో, ఎందుకంటే వీళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా అనుకోవట్లేదు. వీళ్ళు ఏ టైంలో అయితే అనుకుంటారో ఆ టైంలోనే మాట్లాడతారు, ఆ టైంలోనే వాళ్ళ ఫీలింగ్స్ అనేది స్వీట్గా ఎక్స్ప్రెస్ చేస్తారు. సో ఫైనల్లీ మీ పర్సన్ మైండ్లో మిమ్మల్ని వదులుకోకూడదని ఇంటెన్షన్ ఉంది. మీ విషయంలో ఆల్రెడీ యాక్షన్ స్టార్ట్ అవుతుందండి. సో ఎలా ముందుకు వెళ్ళాలో ప్లాన్ చేస్తున్నారు.
నిదానంగా మీ రిలేషన్ని కంటిన్యూ చేయాలన్న ఆలోచనలో ఉన్నారు. ఫీలింగ్స్ చెప్పకపోయినా వాళ్ళు మిమ్మల్ని వదులుకునే ఉద్దేశం మీ పర్సన్కి లేదు. సో డెఫినెట్లీ ఫీలింగ్స్ అన్నీ ఆపుకున్నారు కానీ చెప్పకుండా, కానీ వాళ్ళకు అనిపించినప్పుడు వాళ్ళ ఫీలింగ్స్ని చెప్పేస్తారు. అంటే మీ పర్సన్ ఎప్పుడు వాళ్ళ ఫీలింగ్స్ని చెప్పరు అని కాదు, కానీ కొన్ని కొన్నిసార్లు వాళ్ళ ఫీలింగ్స్ని ఆపేసుకున్నా, అంటే కరెక్ట్ టైం కానప్పుడు ఓవర్ ఫ్లోగా ఓవర్ ఫీలింగ్స్తో చెప్పరు. ఆ కరెక్ట్ టైం వచ్చినప్పుడు వాళ్ళ ఫీలింగ్స్ని బయట పెడతారు. సో ఇప్పుడు ఒకవేళ కరెక్ట్ టైం కాకపోతే సైలెంట్గా ఉంటారు. బట్ కరెక్ట్ టైం అంటే మళ్ళీ మీతో మాట్లాడని సమయం వచ్చినప్పుడు అప్పుడు వాళ్ళ మనసులో మాటలు ఇక చెప్పాలి అన్నప్పుడు ప్రేమగా చెప్పే ఛాన్సెస్లు చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి. సో ఈ పర్సన్ ఇప్పుడు సైలెంట్గా ఉండొచ్చు, కానీ మళ్ళీ ప్రేమతో మాట్లాడతారు, వాళ్ళ ఫీలింగ్స్ని చెప్తారు. వాళ్ళకి చాలా చాలా చెప్పాలి, మళ్ళీ కంటిన్యూ చేయాలనే ఉద్దేశం ఉంది. సో మళ్ళీ యాక్షన్ తీసుకోవాలనేది ప్లాన్ చేస్తున్నారు. ఫాస్ట్గా కాకపోయినా స్లోగా ప్లాన్ చేస్తున్నారు. ఒక్కసారిగా ఫాస్ట్గా డిసిషన్ అనేది ఫాస్ట్గా అనేది వీళ్ళు కాంటాక్ట్లోకి ఒక్కసారి వాళ్ళు అనుకున్నారంటే స్పీడ్గా మీ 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 లైఫ్లో అంటే స్పీడ్గా మీ విషయంలో యాక్షన్ తీసుకుంటారు. ఎంత స్లో చేశారో వాళ్ళు రావాలనుకుంటే అంత స్పీడ్గా కాంటాక్ట్ చేసేస్తారు మీకు. ఓకేనా? సో ఇది ఈ అక్టోబర్ ఎండింగ్లో అయ్యే ఛాన్సెస్ ఉన్నాయండి. మీ పర్సన్ ఎనర్జీ కొంచెం స్లోగా ఉంటే, ఆల్రెడీ స్లో ఎనర్జీ ఉంది, స్లోగా ఉంటే లేట్ అవ్వచ్చు. లేదా మీ పర్సన్ ఎనర్జీ కొంచెం ఫాస్ట్ అయితే సో స్పీడ్గా యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటుంది. ఓకేనా? ఓన్లీ ఎనర్జీ మీ పర్సన్ ఎనర్జీస్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఓకేనా? సో ఈ general reading and personal reading కావాలన్నా తీసుకోవచ్చు. సో మీ ఎనర్జీస్ చెక్ చేద్దాము. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క current feelings and next action. మీకు లైఫ్ అంతా మీ పర్సన్తో ఉండాలి, స్టేబుల్గా ఉండాలి అని ఉందండి. కానీ మీ కోరిక చాలామందికి ఏంటంటే ఈ పర్సన్ని మ్యారేజ్ కోసం చూస్తున్న వాళ్ళకైతే మ్యారేజ్ జరగకపోవటం వల్ల చాలా చాలా డిసప్పాయింట్ అవుతున్నారు. అసలు ఈ పర్సన్తో నాకు మ్యారేజ్ అవుతుందా లేదా అని భయపడుతున్నారు. కన్ఫ్యూజన్స్ ఉన్నాయి, ఆప్షన్స్ ఉన్నాయి. సో మీ పర్సన్తో అవుతుందా లేదా మళ్ళీ వేరే వాళ్ళతో అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా, మీ పర్సన్కి మళ్ళీ మీరు కాకుండా వేరే వాళ్ళు మీ వాళ్ళ లైఫ్లోకి వస్తారా, మీ పర్సన్ మిమ్మల్ని కాకుండా వేరే వాళ్ళని మ్యారేజ్ చేసుకుంటారా అన్న భయం ఉంది. మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వకుండా మిమ్మల్ని మీ పర్సన్ బాధ పెట్టారు. మీరు అనుకున్నది ఒకటి, అక్కడ జరిగింది ఒకటి. అంటే మీరు కమిట్మెంట్ అడిగి మీ పర్సన్తో కమిట్మెంట్ తీసుకొని లైఫ్ లాంగ్ జర్నీ చేసి హ్యాపీగా ఉండాలనుకున్నారు. కానీ మీ పర్సన్ కమిట్మెంట్ ఇవ్వకుండా మిమ్మల్ని కన్ఫ్యూజన్లో పడేశారు. ఇక్కడ లైఫ్ అంతా మీ పర్సన్తో ఉండాలనుకున్నారు. మ్యారీడ్ వాళ్ళు కూడా ఏంటంటే మీ బాండింగ్ లైఫ్ అంతా హ్యాపీగా ఉండాలి మీ వైఫ్ ఆర్ హస్బెండ్తో అనుకున్నారు. కానీ మీరేంటంటే కన్ఫ్యూజన్లో ఉన్నారనమాట. అసలు ఈ పర్సన్తో వర్కౌట్ అవుతుందా లేదా, ఈ పర్సన్ లైఫ్లో ఉంటారా ఉండరా, వెళ్ళిపోతారేమో అని హర్టింగ్గా అండ్ బాధపడుతూ టెన్షన్లో ఉన్నారు. సో ఓవరాల్గా రిలేషన్లో లైఫ్ లాంగ్ ఉండాలనుకున్నారు, కానీ వచ్చే మనస్పర్ధలకి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయినా, మ్యారీడ్ అయినా, లవర్స్ అయినా, సో ఈ డిస్టర్బెన్స్ ఎక్కువైనాయండి. నిలబడుతుందా లేదన్న భయం ఎక్కువైంది. కానీ మీకు రిలేషన్ నిలబడాలనే ఉంది. ఏది చేసైనా మీకు రిలేషన్ కావాలి. ఈ రిలేషన్ లేకపోతే మీరు చాలా డల్ అయిపోవడం, బాధపడటం. సో మీరైతే ఏదైనా మీ పర్సన్తో కాంప్రమైజ్ అవ్వడానికి మీరు రెడీగానే ఉన్నారు. ఈ రిలేషన్ని బిల్డ్ చేసుకోవడానికి రెడీగా ఉన్నారు. లైఫ్ లాంగ్ ప్రేమతో మీ పర్సన్తో ఉండాలని ఫిక్స్ అయ్యారు, ఏదో ఒకటి చేసి. సో మీ కోరిక అదే. ఎప్పుడైతే మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెడతారో, మీరు మీ పర్సన్కి దూరం ఉండాల్సి వస్తుందో, అది మీరు అస్సలు తట్టుకోలేరు. ఇప్పుడు కూడా మీ పర్సన్కి దూరంగా ఉంటే మీరు బాధపడుతూ ఉన్నారు. మనసులో ప్రేమ ఉంది కానీ సైలెంట్గా ఉన్నారు. కానీ ఈ రిలేషన్ అనేది విన్ అవ్వాలి. ఈ రిలేషన్ అనేది బ్రేక్ అవ్వడం మీకు అస్సలు ఇష్టం లేదు. ఈ రిలేషన్లో సక్సెస్ కోసమే మీరు చూస్తున్నారు, ఓకేనా? సో చూద్దామని డబుల్ కన్ఫర్మేషన్ ఇస్తాను, రీయూనియన్ ఉందా అండ్ రిలేషన్ ఎలా ఉంటుంది అని. యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో relation and reunion and future. So contact అనేది రాబోతుంది. రిలేషన్ ఎక్కడికి పోదండి, కంటిన్యూ అవుతుంది. సో ఓవర్ థింక్ చేయొద్దు, ఓపికతో ఉండండి, పేషెన్స్తో ఉండండి. మీ రిలేషన్ అనేది మళ్ళీ ట్రాన్స్ఫర్మేషన్ అవుతుంది. మీ రిలేషన్ అంటే మార్పులు జరగబోతున్నాయి. అది కూడా మీ మంచికే, మంచి మార్పులే వస్తున్నాయి. కొంచెం ఓపెన్గా మాట్లాడండి, మీ పర్సన్తో ఓపెన్గా ఫ్రీగా మాట్లాడండి. మీ మనసులో ఏదైతే ఉందో డౌట్లు, సో అవి మాట్లాడండి, క్లియర్గా మాట్లాడండి, క్లారిటీగా మాట్లాడండి. మీ మనసులో ప్రేమని చెప్పండి. వాళ్ళ వల్ల మీరు ఏదైనా బాధపడుతూ సఫర్ అవుతూ ఉంటే ఆ బాధను వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పండి, గొడవలాగా కాకుండా. మీ మనసులోనే పెట్టుకొని మీరే ఓవర్ థింక్ చేసుకొని భయపడాల్సిన అవసరం లేదు. సో ఓవరాల్గా కాంటాక్ట్ రాబోతుంది. మీరు కొంచెం పేషెన్స్తో ఉంటే మీ రిలేషన్ మళ్ళీ సక్సెస్ అవుతుంది. సో మనసులో పెట్టేసుకోకుండా కంటిన్యూ చేయండి. ఒకరికి ఒకరు ఫీలింగ్స్ చెప్పుకోవడం, మీ పర్సన్తో మనసు విప్పి మాట్లాడటం లాంటివి చేయండి. సో కంటిన్యూషన్ ఉంది, రీయూనియన్ ఉంది, రొమాన్స్ ఉంది అండ్ కాంటాక్ట్లోకి వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో నిదానంగానే రిలేషన్ కంటిన్యూషన్ ఉంది, ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి అండ్ కామెంట్ 222 అని పెట్టండి. అండ్ ఈ వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా మీకు పాజిటివ్ వైబ్స్ కనెక్ట్ అవుతాయి. సో మీకు కూడా ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ చాలా మోటివేషనల్గా ఉంటాయి. అండ్ ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.